ఈరోజు జనవరి పదమూడు పరమశివుడికి ఆ భోలాశంకరుడికి అతి ఇష్టకరమైనటువంటి రోజు ఈరోజు. ఎందుచేతనంటే ఈ సంవత్సరము జనవరి పదమూడు శివ ముక్కోటి నూట పది సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి అతి విశిష్టకరమైనటువంటి మరియు శివకేశవులకు అంటే మహావిష్ణువును పరమశివుణ్ణి ఎవరైతే నిరంతరము అనునిత్యము ధ్యానిస్తూ పూజిస్తూ ఆరాధిస్తుంటారో అటువంటి శివ కేశ భక్తులకు అతి ఇష్టకరమైనటువంటి రోజు. అయితే మరి ఈ సంవత్సరం జనవరి పదమూడు ముక్కోటి ఏకాదశి రావటము మనకందరికీ తెలిసిందే. అయితే ఈ జనవరి పదమూడు నూట పది సంవత్సరాల తర్వాత అమోఘమయంగా శివుని యొక్క జన్మ నక్షత్రమైనటువంటి అరుద్ర నక్షత్రము ఈరోజు అంటే జనవరి పదమూడు ఉదయము ఐదు గంటలకు ఉద్భవిస్తుంది. కాబట్టి శివభక్తులందరికీ కూడా ఇది చాలా పుణ్యకరమైనటువంటి, చాలా మహిమాన్వితకరమైనటువంటి, అతి ముఖ్యంగా ముక్తిదాయకమైనటువంటి రోజు ఈరోజు. అందుకే ఈ యొక్క సోమవారాన్ని శివ ముక్కోటి అని అంటారు. అంతేకాకుండా ఈరోజు మాఘమాస శుద్ధ పౌర్ణమి మరియు మాఘమాసము కూడా ఇప్పుడు ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా అతి ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈరోజు సోమవారము మరియు భారతదేశమంతయు కూడా ఈరోజు భోగి వేడుకలు కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే ప్రతి ఇంటి ముందు, ప్రతి గృహం ముందు అంతా కూడా భోగి మంటలు వేసుకుని వేస్తూ ఆ పరమశివుణ్ణి ధ్యానిస్తూ ఉంటారు. అయితే ఈరోజు కనుక మనము జపనిష్టలతో, జప ధ్యానాదులతో గృహ గృహాన్ని మరియు మన శరీరాన్ని కనుక శివమయం చేసుకుంటే మనం ఎంతో పుణ్యాత్ములమవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సాత్విక ఆహారాన్ని తీసుకొని ఆ శివుని యొక్క కృపా కటాక్షాలకు మనము ప్రాప్తులు కాగలమని ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఈరోజు మనం గమనించినట్లయితే ఈరోజు ఉదయాన్నే ఐదు గంటలకు భోగి మంటలు వేస్తున్నటువంటి సమయంలో పంచభూతాల్లోని వరుణుడు అంటే గంగమ్మ తల్లి కరుణించి వాన కురవటం, అంటే చిరుజల్లులు, తొలకరి చిరుజల్లులు కూడా కురవటము, అవంతి కూడా ప్రతి గృహం ముందు మనకి చిరుజల్లు వలె గంగమ్మ తల్లి మనకి కృప చూపటము మన అందరి అదృష్టం. వెంకటగిరిలో ఉన్నటువంటి మన అందరూ కూడా అదృష్టవంతులమే. కాబట్టి ఇక్కడ మనం గమ గమనించదగ్గ విషయం ఏమంటే శివుని యొక్క జన్మ నక్షత్రము అరుద్ర నక్షత్రము ఈరోజు ఉదయాన్నే ఐదు గంటలకు ప్రారంభమైంది. అదే సమయంలో తొలకరి జల్లు మేఘాల నుంచి ఆకాశం నుంచి అంటే పంచభూతాల్లోని ఆకాశం నుంచి భూమి మీదకి మనకి తొలకరి జల్లు వలె కురవటము చాలా విశిష్టకరమైనటువంటి, చాలా పవిత్రకరమైనటువంటి, చాలా పుణ్యకరమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు మన వెంకటగిరిలో ఉన్నటువంటి అందరం కూడా మనము అదృష్టం చేసుకున్న వాళ్ళమే. ఎందుచేతంటే నూట పది సంవత్సరాల తర్వాత ఈ యొక్క శివ ముక్కోటిని మనమందరం కూడా మనము దర్శించుకోవటము చాలా అదృష్టం. కాబట్టి ఈరోజు అందరూ కూడా సాత్విక ఆహారాన్ని స్వీకరించి శివుని యొక్క కృపా కటాక్షాలకు, అంతేకాకుండా మన వెంకటగిరిలో ఉన్నటువంటి శివాలయాల్లో ఉన్నటువంటి శివలింగాలకు అభిషేకం చేసుకున్నట్లయితే పాప విమోచనము జరగడమే కాకుండా మోక్షానికి కూడా మనము అర్హులమవుతామని కూడా పంచాంగము, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆధ్యాత్మిక పరులు, ఋషులు, జపతాపాలు చేసేటువంటి యోగీశ్వరులు మరియు సప్తాది దేవర్షులు, బ్రహ్మాది దేవతలు, సనకత నందనాదులు మరియు అష్టమాతృకా శక్తి పీఠాలను నిర్వహించేటువంటి యోగులు, యతీశ్వరులు కూడా ఈ యొక్క దైవ సంభూతమైనటువంటి విషయాన్ని తెలిపి ఉన్నారు. ఓం నమః శివాయ నమః.